హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో వికలాంగులకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి యాభై వేల రూపాయల లోను వివరాలు అయితే చెప్పమని చాలామంది అయితే నాకు మెసేజ్ చేశారండి. దాని గురించి పూర్తి వివరాలు ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు పూర్తి రాయితీతోటి అంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోటి యాభై వేల రూపాయలు లోన్లు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. మనమైతే అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో పూర్తి వివరాలు అయితే చెప్తాను. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే సదరం certificate, caste certificate, Aadhaar card, ration card, passport size photos రెండు, క్వాలిఫికేషన్ సర్టిఫికెట్టు, ఇంకా బ్యాంక్ బుక్, వాటన్నిటి జిరాక్స్లు కూడా కావాలండి. దీనికి ఎంత పర్సంటేజ్ ఉన్నవాళ్ళు అర్హులు అంటే ఈ లోన్ తీసుకోవడానికి యాభై నుంచి వంద శాతం ఎవరైతే అంగవైకల్యం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులండి ఈ యాభై వేల రూపాయల పూర్తి సబ్సిడీ లోన్కి. ఈ లోన్స్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు మొన్నటి వరకు రెండో తారీఖు వరకే ఇచ్చారండి, ఫిబ్రవరి రెండో తారీఖు వరకు. మళ్ళీ ఈ తేదీని పొడిగించారు పన్నెండో తేదీ వరకు, అంటే ఫిబ్రవరి పన్నెండో తేదీ వరకు ఈ తేదీని పొడిగించారండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా సరే అప్లై చేసుకోవచ్చండి. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఒక రసీదు ఇస్తారండి, అప్లికేషన్ రసీదు. ఆ రసీదు మీరు తీసుకొని మీ దగ్గర ఉన్న నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్, ఈ సదరం certificate, caste, Aadhaar, ration, passport size రెండు ఫొటోసు, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వాలండి. ఇంకొకటి, ఏ వయసు వారు ఈ లోన్కి అర్హులు అంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు అర్హులేనండి. ఈ యాభై వేల రూపాయలు లోన్ వస్తే కనుక మళ్ళీ మీరు తిరిగి కట్టనవసరం లేదండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇది ఎటువంటి బ్యాంక్ లింకులతో సంబంధం లేదండి. కాకపోతే మీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వెయ్యాలి కాబట్టి దానికోసమే బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటారు మీరు అప్లై చేసేటప్పుడు. సో అర్థమైంది కదండి. ఈ వికలాంగులకు ఇచ్చే యాభై వేల రూపాయల పూర్తి సబ్సిడీ లోను మీరు కూడా అందుకోవాలి అంటే కనుక తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇది అందరికీ రాదు, కేవలం జిల్లాకు వచ్చి ఒక యాభై మందికి మాత్రమే రిలీజ్ చేస్తున్నారని తెలిసింది. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ సబ్సిడీ లోన్లు ఇస్తున్నారని తెలిసింది. ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారని మాత్రం తెలిసిందండి.
ఈ లోన్ వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి మీరు కట్టాల్సిన అవసరమే లేదండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి సబ్సిడీ అండి ఇది. ఈ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఈ పూర్తి సబ్సిడీ తోటి ఈ లోన్లు ఎందుకు ఇస్తున్నారంటే, వాళ్ళు కూడా వ్యాపారం ఏదైనా చేసుకొని అభివృద్ధి పొందాలి అని చెప్పేసి అని పూర్తి సబ్సిడీతోటి యాభై వేల రూపాయలు లోన్లు ఇస్తున్నారండి. వాళ్ళు కూడా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు వ్యాపారం చేసుకునేలాగా. మీలో ఎవరైనా సరే వికలాంగులు ఉంటే తప్పకుండా నెట్ సెంటర్ ద్వారా ఈ సబ్సిడీ లోన్లకి అయితే అప్లై చేసుకోండి. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడాలి కదా, వచ్చినా రాకపోయినా. సో ఇదండి ఈరోజు వీడియో. సబ్సిడీ లోన్ గురించి వీడియో చేయమని చాలామంది అయితే మెసేజ్లు పెట్టారు కాబట్టి వీడియో అందిస్తున్నానండి మీకోసం. ఈ నెల పన్నెండో తారీఖు తోటి లాస్ట్ డేట్ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. లోన్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు. మీరైతే ఒక మీ వంతు ప్రకారం ట్రై చేసి చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుందండి. Thank you.